ఎవరైతే సంఘానికి ఉపయోగపెడతారో, ఎవరైతే సంఘం గురించి తప్పిస్తారో వాళ్ళని ఎప్పుడు ప్రతి సంవత్సరం ముగ్గురు నలుగురు ఉంటారు. ముగ్గురు నలుగురు కూడా పోటీకి వస్తారు. బాబీ గారికి పోటీ వచ్చి వాళ్ళు ఉంటారు, నా టైంలో పోటీ. అందరినీ కలుపుకుని మనం ఎలక్షన్ లేకుండా మనం అందరం ఒకటే, మన మధ్య విభేదాలు లేవని 25 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాం. కానీ ఇప్పుడున్న బాబీ గారికి నేను ఒక రోజు అడిగా, మీ అందరిని అడుగుతాను, నేను మిమ్మల్ని విమర్శించడం కాదు, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికే చేస్తాను. ఏంటంటే ఇప్పుడు కమిటీ అందరూ ఏమనుకుంటున్నారంటే ఈస్ట్ గోదావరి ఆర్యవైశ్య సభ అంటే ఓన్లీ వాట్సాప్లో ఉన్న మెంబర్సే అనుకుంటున్నారు. వాట్సాప్లో ఉన్న మెంబర్స్ ఈస్ట్ గోదావరి ఆర్యవైశ్య సభలో ఉన్న మెంబర్స్లో ఒక వంతు కూడా కాదు. మీ పక్కన మీరు ఖచ్చితంగా ఆర్యవైశ్య సభలో ఉన్న లిస్టు తెలియకపోతే తీసుకోండి. వారు వస్తే ఉప్పెల్లా వస్తారని చెప్పాలి మనం. దానికి కొన్ని ఉదాహరణలు మీకు చెప్తా. మనం ఏ కార్యక్రమం చేసినా ఆ 4000 మీకు ఒకటి చెప్తా. రోసయ్య గారు సీఎంగా ఉన్నప్పుడు స్టేట్ లెవెల్లో సన్మానం పెట్టడం ఆయనకి. అది పెట్టారు స్టేట్ అంతా కలిపి. పెట్టినప్పుడు అందరూ కూడా వీళ్ళు తెస్తారు వీళ్ళు తెస్తారు జనాలు అన్నారు. ఇక్కడున్న పెద్ద లీడర్స్ అందరికీ తెలియాలా, ఆ రోజుని 204 బస్సులు జనాలు పెట్టి 204 బస్సుల్ని కూడా ప్రతి మండలానికి ఈ బస్సు ఈ బస్ డ్రైవర్ని పంపించి 204 బస్సులకి డీజిల్ కొట్టి 204 బస్సులు కూడా విజయవాడ వెళ్ళేదాకా ఉన్న టోల్ గేట్స్ ఎవరికి కట్టకుండా వెళ్ళేటప్పుడు భోజనము వచ్చేటప్పుడు భోజనం ఏర్పాటు చేసి అసలు ఈస్ట్ గోదావరి నుంచి ఇన్ని బస్సులు ఇంత జనం వస్తారా అని రాష్ట్ర ఆర్యవైశ్యుల చరిత్రలో ఒక చరిత్రలో జరిగేలా చేశాం. అది అందరూ ఎవరు చేశారంటే ఆ 10,000 మంది కూడా ఆర్యవైశ్య మహాసభ సభ్యులే. ఆ నాయకులు ఆ రోజు మట్టే సీని గారు పెద్ద ఆదిత్య బస్సులు అడిగారు, నా ఫ్రెండ్ 70 బస్సులు తీసుకొద్దామన్నారు. 70 బస్సులకి కూడా డీజిల్ కొట్టింది మత్స్య ప్రసాద్ గారు. ఆయన ఆ రోజు ఆ సాయం చేయకపోతే ఈ జనాలు ఎక్కడ వస్తారు? ఆ రోజు మన ఈస్ట్ కూడా కోనసీమ కానీ కోనసీమ నుంచి 42 బస్సులు, నేను సుబ్రహ్మణ్య గారు అంటున్నాను, నువ్వు ఏ బస్సు ఎక్కడికి వెళ్తుంది, డ్రైవర్ ఎవరో రూట్ చెప్తున్నారు. మొత్తం 204 బస్సులు వేసి పంపించాను. 204 మంది 204 బస్సులో మనం 10,000 మంది స్టూడెంట్ అక్కడికి వెళ్ళాం. ఇది ఎవరి వల్ల అయింది? మన అందరం కలుసుకుంటే అయింది, ఏ ఒక్క వ్యక్తి వల్ల అవ్వదు. ఇది నేను మాజీ అధ్యక్షుడికి ఎందుకు చెప్తున్నానంటే మాజీ అధ్యక్షులు అందరూ కూడా ప్రతి మాజీ అధ్యక్షుడు కూడా వారి టర్మ్లో ఒక అద్భుతమైన డబ్బులు ఖర్చు పెట్టుకుని 2 సంవత్సరాలు టైం వేస్ట్ చేశారు. ఉదాహరణకి ఒక్కొక్కరిది కూడా నాకు తెలిసిన మట్టుకు చెప్తాను, ఇంకా చేసి ఉండొచ్చాడు. బంగారం గారు ఉన్నారు, బంగారం గారు ప్రెసిడెంట్గా ఉన్న.